Welcome to Free Legal Awareness YouTube channel. నా పేరు doctor K Rajesh Kumar, high court advocate. చాలా మంది కాల్ చేస్తున్నారు పొలిటికల్ కేసెస్లో రీసెంట్గా నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే కొన్ని ఇల్లీగల్గా అరెస్ట్ చేశారని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. బట్ ఇదే రీసెంట్గా జార్ఖండ్ ముఖ్యమంత్రి శిబు సోరెన్ని అరెస్ట్ చేస్తే ఏ విధమైన సెక్షన్స్ అడ్డుకొస్తలేవా అని డిఫరెంట్గా చాలా రాజకీయ వ్యక్తులు కాల్ చేస్తున్నారు. నేను ఇక్కడ చెప్తున్నది ఏంటంటే section 17 of Prevention of Corruption Act ఇక్కడ మనకు ఒక సుప్రీంకోర్టు కూడా అండ్ రీసెంట్ గైడ్ లైన్స్ కూడా ఒక అమెండ్మెంట్ తెచ్చింది. ఏదైనా పబ్లిక్ సర్వెంట్ని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ అనుమతి తప్పనిసరి. ఈ విషయం మాత్రము జార్ఖండ్లో ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు డైరెక్ట్గా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి విషయం ఏంటంటే అసలు శిబు సోరెన్ ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారంటే ఆల్రెడీ ఇతను మన మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో one of the coal minister అనమాట. సో ఇక్కడ జార్ఖండ్ ఆ ప్రాంతం పరిసర ప్రాంతాల్లో కోల్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఈ కోల్ విషయంలో స్కామ్ ప్లస్ అతను one of the accused one of the FIR which is related to murder of the private secretary Shashinath Jha. ఈ రెండు విషయాల్లో ఆయన మీద ఆల్రెడీ కేసెస్ అనేటివి ఉన్నాయి. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇతన్ని అరెస్ట్ అంటే అదుపులోకి తీసుకోవడం, కస్టడీకి తీసుకోవడం జరిగింది. రీసెంట్గా ఢిల్లీ హైకోర్టు కూడా refuse to interfere with the proceedings initiated against Jharkhand Mukti Morcha JMM chiefs that is Shibu Soren by the Lokpal and a complaint given by the different corruption agencies and which is cooperated by the BJP MP Nishikant Dubey. ఈ విషయంలో బీజేపీ ఎంపీ లోక్పాల్కి కంప్లైంట్ చేశారు కాబట్టి ఇతన్ని శిబు సోరెన్ని అరెస్ట్ చేయడం జరిగింది. బట్ అతనికి ఇందులో ఆల్రెడీ ఇంతకుముందు క్రిమినల్ కేసులు అనేవి కూడా రిజిస్ట్రేషన్ అయినాయి. వన్ ఆఫ్ the మర్డరర్లో కూడా ఇన్వాల్వ్ అయినారు కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేశారు. But we have to see whether it will be challenge in the honourable apex court, that is Supreme Court of India or not, whether the Enforcement Directorate has followed the principles and rules as per section 17 of Prevention of Money Laundering and etcetera etcetera, that whether they had taken a pre-permission of the Honorable Governor for the concerned state of Jharkhand or not. We need to wait and see. That's it. Thank you for watching.